హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మన రెగ్యులర్ టిఫిన్స్లోకి చేసుకునే ఆంధ్ర స్టైల్లో అల్లం పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మంటను లోటు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకుని లైట్గా దోరగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మరి కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా వెల్లుల్లి గబ్బాలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుని ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు వాటర్ని అలాగే కొద్దిగా బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకుని టేస్ట్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవడమే. మీకు నచ్చితే పోపు వేసుకోండి, దీనికైతే సెపరేట్గా పోపు అవసరం లేదు.